హలో హాయ్ అండి, నేను మీ HYD Sony, HYD Sony vlogs. Sunday కదా, సండే ఇవాళ ఏదో ఒక స్పెషల్ అని కాదు కానీ సండే వస్తే ఫిష్ అయినా నాన్ వెజ్ అనేది పక్కా, అందరి ఇండ్లల్లో నాన్ వెజ్ అనేది పక్కా ఉంటుంది. ఇవాళ అయితే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. అండ్ నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మీ సపోర్ట్ ఎంతో కావాలి. మీ సపోర్ట్ వల్ల, మీరు చెప్పే కామెంట్స్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను. అండ్ నాకు కెమెరాకు ముందు కొంచెం మాట్లాడాలంటే కూడా కొంచెం షివరింగ్ వస్తుంది. దాన్ని మీరు కొంచెం అర్థం చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేయాలి. ఇలా కెమెరా ముందు మాట్లాడాలంటే కూడా చాలా నర్వస్గా ఉంటుంది. మీరే సబ్స్క్రైబర్సే ఏదో విధంగా అర్థం చేసుకొని మీరైతే హెల్ప్ చేయాలి అండ్ సపోర్ట్ చేయాలి. ఇలా కామన్ ఉమెన్స్కు కొంచెం సపోర్ట్ చేస్తే మీ మోటివేట్ ద్వారా ఇంకా కొన్ని వీడియోస్, నన్ను ఇంత సపోర్ట్ చేస్తున్నారు, వీడియోస్ చేయాలని ఉంటుంది మాకు. అందుకే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ అయితే సండే కదా, సండే స్పెషల్ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. Let's get started. Lighter అయితే వెలిగించుకుందాం. మీరు కూడా సండే ఏదో ఒక స్పెషల్ చేసే ఉంటారు కదా ఫ్రెండ్స్. లెగ్ పీస్ కూడా వచ్చింది చికెన్లో, చూడండి లెగ్ పీస్. ఇప్పుడైతే చికెన్ని వాష్ చేసుకుందాం. హీట్ అయితే అయిందన్నమాట. ఇప్పుడైతే ఆయిల్ వేసుకుందాం. చికెన్లో నాకు చికెన్ ఫ్రై కంటే గ్రేవీనే బాగుంటుందన్నమాట. మా పిల్లలు కూడా గ్రేవీనే చాలా బాగా తింటారు. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేస్తున్నాను.
మమ్మీ ఏం చేస్తున్నావు మమ్మీ?
చికెన్ కర్రీ నాన్న, మీరు అడిగారు కదా, అందుకే సండే చికెన్ చేసేస్తున్నాను. తింటారా? ఇష్టమా మీకు చికెన్ అంటే?
ఇష్టం.
ఎంత ఇష్టం?
బోల్డ్ ఇష్టం.
అందుకే చేస్తున్నాను.
మమ్మీ వెళ్ళు, మమ్మీ ఆడుకోపో.
ఇది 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 ఏమి మమ్మీ ఇది?
Chicken curry mummy, chicken curry చేస్తున్నాను మమ్మీ, తింటావా మమ్మీ?
తింటా మమ్మీ.
అందుకే చేస్తున్నా మమ్మీ. చెయ్యాలా? నువ్వు
నాకు
చేస్తా, నువ్వు ఆడుకొని వచ్చేసేయ్. లెగ్ పీస్ని అయితే వేసేస్తున్నాను అన్నమాట. లెగ్ పీస్ని ఇలా కాకుండా కొంచెం చాకుతోటి ఇలా ఘాట్లు, చాకుతోటి ఇలా ఘాట్లు వేసామనుకో, చికెన్ పీస్లో ఆ గ్రేవీ వెళ్ళి చికెన్ మనకు చాలా బాగా తిన్నప్పుడు చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే లెగ్ పీస్ వస్తే ఇలానే ఘాట్లు వేస్తానన్నమాట. లెగ్ పీస్ అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ వాష్ చేసుకున్న చికెన్.
చెప్తుంది మమ్మీ, చెప్తుంది.
నా కూతురు అయితే మమ్మీ చికెన్ కర్రీ ఎప్పుడు చేస్తావు అని ఒకటే ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. పిల్లలు అంతే కదా, ఏదో స్పెషల్ పిల్లలు కదా, ఏదో ఒక స్పెషల్ చేస్తే పెట్టిన దాకా వదలరన్నమాట. ఇలా ఉడుకుతున్న చికెన్ అండ్ ఈ సౌండ్ వింటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ సౌండ్ అనేది చాలా మంచిగా అనిపిస్తుంది, ఏదో మనం వండుతున్నట్టు, కుక్ షెఫ్ అయినట్టు అనిపిస్తూ ఉంటుంది నాకైతే. మొత్తం ఫ్రై అయిన తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసేస్తున్నాను. సండే అంటేనే నాన్ వెజ్ అబ్బా, ఈ నాన్ వెజ్ ఉంటే అసలు మొత్తం అన్నం లాగించేయచ్చు.
అండ్ ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నాను, కట్ చేసుకున్న టమాటాలు. జల్దీ ఉడకవే అమ్మ చికెన్, తొందరగా తినేస్తాం మేము. అరే అల్లరి చేయకండ్రా. ఇప్పుడే మొత్తం గ్రేవీ లాగా అయిపోయింది. ఫైనల్లీ అయితే ఇప్పుడు కారం వేసేస్తున్నాను. కారం అయితే కొంచెమే వేస్తానండి, పిల్లలు అయితే తినరన్నమాట, కొంచెం స్పైసీగా ఉంటే తినరు. అండ్ మసాలా, గరం మసాలా, ధనియాల మసాలా కలిపి అయితే వేసేస్తున్నాను లాస్ట్కి. అండ్ లాస్ట్కి ఉప్పు, మనకు సరిపడంత ఉప్పు కర్రీలోకి.
చికెన్లోకి అయితే కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుందన్నమాట. గ్రేవీ కోసం కొంచెం వాటర్ అయితే వేసేస్తున్నాను. అన్నం కూడా వండేసానండి నేను. అన్నం ముందే వండేసాను అన్నమాట. వేడి వేడి అన్నం అండ్ chiken curry. ఇలా వేడి వేడి అన్నం. ఇక తినేయడమే. చూస్తూనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. Bye bye. Video అయితే నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. చూస్తూనే నోరూరిపోతుంది కదా, ఇప్పుడు తినడమే లేటు, తింటానన్నమాట. ఫస్ట్ పిల్లలకి పెడతానని నువ్వు తింటున్నావేందక్కా అని అనుకుంటున్నారా? ఎంతైనా మనం చేసిన కర్రీ ఒక ముద్ద మనమే కొంచెం టేస్ట్ చేస్తే ఆ ఫీలే వేరేగా ఉంటుంది, అందుకే తింటున్నాను. సూపర్ అండి. మన కర్రీ మనం తింటుంటే ఆ ఫీలే వేరు. అందరికీ హ్యాపీ Sanday. బాగుంది కర్రీ. నేను తిని పిల్లలకి తినిపించేస్తాను. Bye bye. Bye bye.